హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను సబ్బా కర్రీ అలాగే చారు చేయబోతున్నాను. ఈ సబ్బాకు మనం బ్యాళ్ళు అన్నీ ఉడకబెట్టింటాం కదా, దాంతోనే చారు చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ముందుగా అయితే ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇలా కత్తిపీటితోనే అలవాటు అనమాట, చాకుతో తక్కువ అలవాటు లేదు. ఇలా నేను తరిగేసుకుంటాను అనమాట. ఇలా తరిగేస్తాను. ఇలా ఇలా చిన్నగా ఇలా కట్ చేసేసుకోండి. హెల్త్కి మాత్రం చాలా అంటే చాలా మంచి ఫుడ్ అనమాట ఇది రెసిపీ. అన్నంలో కానీ తినొచ్చు, చపాతీలో తినొచ్చు, ముద్దలో రాగి ముద్దలో తినొచ్చు. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. నేనైతే ముందుగా ఇలా బుడుములన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట కవర్లో. మొన్నటి వీడియో చూసారు కదా, ఒకటేసారి ఇలా తక్కువ రేట్ అని తీసుకొని వచ్చింటే ఇలా అంతా ఇలా బుడుములన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అంతా ఇలా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇక ఇలా కట్ చేసేసుకోవాలి. ఎంత కట్ చేసుకున్న తర్వాత కడిగి కడుక్కోవాలన్నమాట. ఆకుకూర అంతా బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలి రెండు మూడు సార్లు. ఇక ఆకైతే సబ్బాకు కట్ చేసుకున్నాం కదా, శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసాను అనమాట. ఇందులో ఇసుక అది ఉంటుంది కదా. ఇక కడిగేసిపోయిన తర్వాత మనము ఒక పాత్రలో పెట్టేసుకోవాలి. ఇలా ఒక పాత్రలో వేసేసుకొని ఇక సబ్బాకు మునిగే వరకు నీళ్ళు వేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వేసేసుకొని ఇక గ్యాస్ ఆన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. బాగా ఉడకాలన్నమాట ఆకు. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇక ఇక్కడైతే నేను నీళ్లు పెట్టాను ఎసురు బ్యాళ్ళకి. ఇవైతే మైసూర్ కందిపప్పు. ఇవి తక్కువ రేటు కూడా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ తగ్గే వాళ్ళకి కూడా మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ కందిపప్పు అనేది. ఇక నేనైతే ఈ కందిపప్పుని ఒకటిన్నర కప్పు అయితే వేసుకుంటున్నాను. ఇక ఇవి కూడా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇక మనము ఎసురు కాగుతూ ఉంది కదా, వేసేసుకోవాలి. చూడండి, ఎసురైతే మరలిపోతుంది కదా, ఇక వేసేసుకోవాలన్నమాట. ఒక్క విజిల్ అంటే ఒక విజిలే చాలండి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట ఇవి. ఇక మూత అయితే పెట్టేసుకుందాం. ఈలోపు మనం చింతపండునైతే నానబెట్టుకుందాం. ఒకసారి బాగా కడిగేసిన తర్వాత ఇక నానబెట్టుకుందాం. ఇక కడిగేసుకున్నాం కదా, ఇక నీళ్ళు అయితే వేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి చింతపండు. బ్యాళ్ళు అయితే ఇక ఇలా ఉడికిపోయాయండి. ఇక బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయి. ఇక చూడండి, ఆకుకూర కూడా ఉడికిపోయింది. ఇక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వంపుకోవాలన్నమాట. ఈ నీళ్లు పారేయకూడదు, ఇట్లా వంపేసుకోవాలి. ఇట్లా ఇక ఇదే పాత్రలో నేను రసం అయితే చేస్తా అన్నాను. ఇక అందుకనే ఈ ఆకంతా ఇలా ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇక ఇలా ఈ ఆకంతా ఇలా పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఉడకపెట్టింటే ఎంత కొంచెం అయింది కదా, రెండు కట్లన్నా పడుతుంది అనమాట ఆకుకూర. ఇక ఆయిల్ అయితే వేసేసాను. ఆవల జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇక ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కరివేపాకు అయితే వేసేద్దాం. చూడండి, నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసాను అనమాట. ఇప్పుడు నీళ్ళు అయితే వేసేసుకుందాం, ఆకుకూర ఉంచిన నీళ్ళు. బ్యాళ్ళు అయితే ఒకటే విజిల్కే ఎలా ఉడికిపోయాయి చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి. అందుకనే మనము ఇలా కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా తపేల్లో ఉడికించుకుంటే మంచిదేమో. నా నాకైతే చాలా మెత్తగా ఉడికిపోయాయి ఇవి. పొడి పొడి ఉంటేనే బాగుంటుంది అనమాట తాళికి. ఇవైతే ఆకుకూర తాలింపులోకి వేసేకి ఇది ఇంత. ఇక ఇదైతే మనము రసంలోకి వేసేసుకుందాము. ఇక కాస్త వెనుపుకొని వేసేసుకుందాము. ఇక బ్యాళ్ళు అయితే మెత్తగా ఉడికిపోయాయి కదా, ఇక ఇలా వెనుపుకొని వేసేసుకుందాం. ఇక వేసేసుకుందాం. ఇక నీళ్ళు అయితే మీ ఇష్టం అండి, ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవచ్చు అన్నమాట. ఇక చింతపండు గుజ్జు అయితే తీసేద్దాము. ఇలా అంతా కలుపుకొని ఈ తొక్కంతా తీసేసుకోవాలి. చింతపండు రసం అయితే పిండేసుకోవాలి. ఇక కాస్త పసుపు వేసేసుకోవాలి. ఇక టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇక స్పైసీగా తగినంత కారం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండున్నర టేబుల్ స్పూన్లు వేసుకున్నా. ఇక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి, కాస్త బెల్లం అయితే వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. తిరువాతలో అయితే వేసాం కదా, ఇంకాస్త అలా కరివేపాకు వేసుకుందాం. చూడండి, ఇక కొత్తిమీర వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇక రసం అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా, ఇక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకోవాలి ఉడికేటప్పుడు, లేదంటే పొంగిపోతుంది అనమాట. ఆహా, రసం అయితే గుమగుమలాడిపోతూ ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుందన్నమాట. హెల్దీ కూడా ఈ రసము. ఇక్కడైతే మనం తాలింపు చేసేసుకుందాము. ఇక ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఆవాల జీలకర్ర వేసేసి కరివేపాకు కూడా వేసేసి ఆనియన్స్ వేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకుందాం. కూర తాలింపు చపాతీలోకైనా రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. ఇక పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. వీడియో చూసేవాళ్ళు కాస్త లైక్ చేసి చూడండి అబ్బా. పోయిందండి చూడండి, బాగా ఉడికిపోయింది అనమాట. గుమగుమలాడిపోతా ఉంది రసం అయితే. టేస్ట్ ఎలా వచ్చింది చూద్దాము. టేస్ట్ చూద్దాము.
సూపర్ అండి, చాలా బాగుంది. ఉప్పు కారం పర్ఫెక్ట్ సరిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అయితే హీట్ అయింది. ఇక బజ్జీలు కూడా వేస్తూ ఉన్నాను. మా వారికి ఇష్టం అనమాట ఇలా బజ్జీలు అయితే, అందుకనే వేస్తూ ఉన్నాను. ఇక బజ్జీలు అయితే రివర్స్ చేసేసుకుందాం. కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇక వేడి వేడి బజ్జీలు అయితే మనకి రెడీ అయిపోయాయి అనమాట. ఇది కాస్త పిండి ఎక్కువ నానిందనమాట, అందుకనే ఇలా కాస్త కలర్ అలా వచ్చాయి. రసం అయితే ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక ఇక్కడైతే మనకి ఆనియన్స్ మగ్గిపోయాయి అనమాట.
ఇక స్పైసీకి తగినంత కారం అయితే వేసేసుకోండి. రెండున్నర టేబుల్ స్పూన్లు కారం అయితే వేసేసాను. అలాగే సాల్ట్ కూడా వేసేసుకొని ఇక ముందుగా ఉడికించుకున్న సబ్బాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. బ్యాళ్ళు అయితే మెత్తగా ఉడికిపోయాయి కదండి, ఇంకా అలాగా వేసి కలిపేస్తూ ఉన్నాను. ఉడి ఉంటే చాలా బాగుంటుంది.
ఇక మనకి సబ్బా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎందుకంటే కాస్త నాకు బ్యాళ్ళు ఒకటే ఎక్కువ ఉడికిపోయాయి అంతే. నేను ఒకటే విజిల్కే ఇలా ఉడికిపోయాయి అనమాట. ఎందుకంటే ఎర్ర కందిపప్పు కదా, అందుకనే తొందరగా ఉడికిపోయాయి. మామూలు బ్యాళ్ళు అయితే ఒక విజిల్ పట్టిస్తుంది అనమాట. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.